Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Khammam rotary Nagar Shri Siddheswari పీఠ పాలిత కుర్తాలం శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి సహిత శ్రీ భోగలింగేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు నిర్వహించనున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు విజయవంతం చేయాలి అని దేవస్థానం కార్యవర్గ అధ్యక్షులు రాయి వెంకటప్పయ్య, కార్యదర్శి చిత్తూరు సింహాద్రి యాదవ్ కోరారు. ఉత్సవాల విజయవంతం కోరుతూ రూపొందించిన ప్రచార పత్రాలను దేవస్థానం ప్రాంగణంలో ఈ మేరకు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రాయి వెంకటప్పయ్య, కార్యదర్శి చిత్తూరు సింహాద్రి యాదవ్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ విద్వోపాసకులు కేతముక్కల శ్రీనివాస శాస్త్రి ఆధ్వర్యంలో బలగం భార్గవ అవధాని బ్రహ్మోత్సవంలో ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు వెంకటరమణ శర్మ, భాస్కర శాస్త్రి, ధర్మాధికారి భట్టిప్రోలు హనుమత్ కిషోర్ కుమార్, గౌరవ అధ్యక్షులు పొదిల పాపారావు, గౌరవ సలహాదారు ఉపాధ్యాయుల గోపాలకృష్ణమూర్తి, గౌరవ సభ్యులు బండ నరసింహారావు, ఏ దశరథరామయ్య, భీమా సత్యం, తంగెల సింహాద్రి, చల్లా జయారెడ్డి, పోలూరి సుజాత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు. ఈ ఆలయానికి చైర్మన్గా పదవి నియమించబడినాను. ఇంతకుముందు ముప్పై మూడు సంవత్సరాలు ఇక్కడ దిగ్విజయంగా మా దేవాలయం యొక్క అభివృద్ధి చేశాను. అదేవిధంగా ఈ సంవత్సరం కనుక అమ్మవారి కృపతోటి మళ్ళీ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజలందరూ ఈ దేవాలయానికి వచ్చేసి అమ్మవారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ శ్రీ సిద్ధేశ్వరి పీఠ పాలిత శ్రీ శ్రీ రాగ రాజరాజేశ్వరి సహిత భోగలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో ముప్పై మూడవ శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. దానికి సంబంధించిన పాంప్లెట్ని ఈరోజు ఆలయ అభివృద్ధి కమిటీ బయటికి రిలీజ్ చేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా ఇరవై రెండో తారీఖు నాడు గణపతి పూజ, పుణ్యవాచనం, గోపూజతో ప్రారంభమై ఇరవై రెండో తారీఖు రెండు పది ఇరవై ఐదున ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. దసరా ఉత్సవాలు ఉంటాయి. తర్వాత అదేవిధంగా ఆ రోజున ఊరేగింపు, మొత్తము అందరికీ దర్శనము ఉంటుంది. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం అమ్మవారి మూలా నక్షత్రం నాడు విశేషమైన పూజలు, అనగా పిల్లగాళ్ళకు అక్షరాభ్యాసం, తర్వాత సరస్వతీ పూజ, తర్వాత కుంకుమ పూజ, అనంతరం పన్నెండు గంటలకి మహాన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇట్లా అన్ని రోజులు కూడా ఇరవై రెండు నుంచి రెండో తారీఖు వరకు కూడా తొమ్మిది రోజులు ఈ అమ్మవారి దేవాలయంలో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. కావున భక్తులు అందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం.
అందరికీ మనవి. రోజు శివాలయంలో అమ్మవారి ప్రతిరోజు ఐదు గంటలకు అభిషేకం జరుగును. తర్వాత అమ్మవారి విశేష అలంకరణ జరుగును. తొమ్మిది రోజులు కూడాను అలంకరణ, విశేష అలంకరణ ఇచ్చి భక్తులకు ప్రసాదం చేయబడును. మనవి కోరుతున్నాను. శుభాకాంక్షలు.
కమిటీ అంతా మీరే ఉండాలి.
వాళ్ళు చెప్పలేదు.
రేపు పోయింది వస్తాను. మీరు పిలవలేదంటే అయ్యాను నేను.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.
శ్రీ మహారాజు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు సిద్ధేశ్వరి పీఠపాలిత శ్రీ శ్రీ రాజరాజేశ్వరి సహిత భోగలింగేశ్వర స్వామివారి దేవాలయం నందు ముప్పై మూడవ శరన్నవరాత్రోత్సవాలను ప్రారంభించుకునే ముందు అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా వచ్చి ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఒక బ్రోచర్, అంటే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మ విశేష అలంకారాలలో భక్తులని దీవించబోతా ఉన్నారు. ఆ విశేష అలంకారాలు, ఇక్కడ జరిగే కైంకర్యాలన్నింటినీ కూడా ఒక పాంప్లెట్ రూపంలో తీసి ఈరోజు ప్రజలకి అందరికీ అందించే దానికోసం దేవాలయ అభివృద్ధి కమిటీ ఇవాళ ఈ పాంప్లెట్ని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ శరన్నవరాత్రోత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, అదేవిధంగా ఇక్కడ జరిగే ఈ కైంకర్యాలన్నీ కూడా నాకు బహుశా నాకు తెలిసి ఖమ్మంలో అమ్మ శ్రీ శ్రీ రాజరాజేశ్వరి మాత ఆలయంలో జరిగినట్టు ఎక్కడా జరగవు. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలందరూ కూడా ఆ అమ్మవారి స్వామివారి కృపకు పా పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా ఆలయ అభివృద్ధి కమిటీ ఆహ్వానిస్తూ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా అమ్మ దయతో గొప్పగా జరగాలని ఆశిస్తూ జై శ్రీమాత్రే నమః. నేను చిత్తారు సింహాద్రి యాదవ్, ఆలయ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాను.